తుఫాన్ వార్తలే మా వారధి దినపత్రిక.
హెచ్సీయూలో ఎస్ఎఫ్ఐ విద్యార్థుల సస్పెన్షన్ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఎదుట వీసీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రజాస్వామ్యబద్ధంగా ఆందోళన చేసిన తమపై సస్పెన్షన్ వేటు వేయడం నిరంకుశత్వానికి నిదర్శనమని పేర్కొన్నారు. గతంలోనూ ఇలాంటివే జరిగినట్టు గుర్తు చేశారు. ఇప్పటికైనా అధికారులు విద్యార్థుల సస్పెన్షన్ను వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహిస్తామని హెచ్చరించారు.
విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మిర్యాలగూడ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ముందు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వీసీ బొమ్మ దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం దేశవ్యాప్తంగా యూనివర్సిటీలలో ఎస్ఎఫ్ఐ విజయడంక మోగిస్తుందని చెప్పేసి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్ని యూనివర్సిటీలలో ఎస్ఎఫ్ఐ మొత్తం మీద బీజేపీ అయిన విద్యార్థి సంఘమైన ఏబీపీ మీద విజయాలు సాధిస్తుందనే ఉద్దేశంతో ఎస్ఎఫ్ఐ నాయకులపైన బీసీలందరూ బీజేపీ నరేంద్ర మోడీకి తోకలాగా మారి ఎస్ఎఫ్ఐ నాయకులపైన సస్పెన్షన్ విధానాన్ని ఎత్తేయడం జరుగుతుంది, సస్పెన్షన్ చేయడం జరుగుతుంది. దాన్ని ఎత్తేయాలని చెప్పేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దేశంలో నరేంద్ర మోడీ ప్రపంచ దేశాలలో యుద్ధాలను ఆపే శక్తి ఉన్న నరేంద్ర మోడీకి మరి సెంట్రల్ యూనివర్సిటీలలో కానీ దేశంలో యూనివర్సిటీలలో గొడవలు జరుగుతుంటే బీసీలందరినీ పిలిపించి మీటింగ్ ఏర్పాటు చేసి విద్యా యూనివర్సిటీలో శాంతియుతమైన వాతావరణం నెలకొల్పే తీరిక నరేంద్ర మోడీ ప్రభుత్వానికి లేదని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా ప్రశ్నించడం జరుగుతుంది. ఎస్ఎఫ్ఐ మీ విద్యార్థి నాయకులపైన దాడులు చేయగాని తర్వాత నిషేధాలు కానీ చేస్తే ఎస్ఎఫ్ఐ చూస్తూ ఊరుకోదు. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆందోళన పూనుకుంటుంది. రబ్బర్ బంతిని ఏ విధంగా అయితే కోట కొడతారో అదే స్పీడ్ ఎగిసిపడి భవిష్యత్తులో విద్యార్థి ఉద్యమాలు నిర్మించడం కోసం ఎస్ఎఫ్ఐ పూనుకుంటుందని చెప్పేసి తక్షణమే సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులపై వేసిన నిషేధాన్ని ఎత్తివేయాలని చెప్పేసి.
తుఫాన్ వార్తలే మా వారధి.